మిమ్మల్ని తాట తీసి కూర్చోబెట్టేస్తాం స్మగ్లర్లు అందరూ ఇట్స్ జస్ట్ పొలిటికల్ విల్ అంత ఒక వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ప్రత్యేకమైన స్పెషల్ జోన్ స్పెషల్ ఆపరేషన్ క్రియేట్ చేసి మళ్ళీ రెడ్ శాండస్ ఎవడన్నా తిరగాలి చెట్టు కొట్టాలంటే భయపెట్టే స్థితికి మేము తీసుకొస్తాం వాటి అందరికీ ముఖ్యంగా రెడ్ సాండర్స్ అందరికీ కూడా రెడ్ శాండెస్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మీరు స్మగ్లర్స్ కావచ్చు కొట్టేసేవాళ్ళు కావచ్చు కింగ్ పిన్స్ కావచ్చు ఇట్స్ ఎ వెరీ ఫర్మ్ మార్నింగ్ టు ఆల్ మిమ్మల్ని తాట తీసి కూర్చోబెట్టేస్తారు తాట తీసి కూర్చోబెట్టేస్తారు లక్ష అరవై వేల ఎర్రచందనం చెట్లు నరికేసి ఎన్ని వేల కోట్లు డబ్బులు చేసుకున్నారు ఎవరిని మేము వదలం మీరు కనుక ఇదే పనిగా చేస్తే సిక్స్ టు నైన్ మంత్స్ ఆర్ వన్ ఇయర్ అదే పని ఆపరేషన్ పెడతాం మేము అందరికి మేము బోల్డ్గా నరికేస్తాం మమ్మల్ని ఎవరు ఆపర్ ఏం చేయాలంటే ఇది ఒక ఎన్డీఏ గవర్నమెంట్ గుర్తుపెట్టుకోండి టఫ్ గవర్నమెంట్ వైష్ణవైస్ ఒక చెట్టు కొడితే దానికి ఒక యుద్ధాలు జరిగింది శేషాచలం అడవుల్ని మనకి వెంకటేశ్వర భక్తులందరూ కూడా మీరు కాపాడుకోవాల్సిన అవసరం మీరు స్వచ్ఛందంగా ఆపారా మంచిది మీరు ఆపలేదా తాట కూర్చోబెట్టేస్తారు తాట తీసి కూర్చోబెట్టేస్తారు A sweet warning.